దొరికింది అంటూ అనంగానే, మరి జీవన్ అంటే ఏంటనుకున్నావు? ఎవరికైనా మాటిస్తే ఖచ్చితంగా చేసి తీరుతుంది. నువ్వు బావగారిని ప్రేమించావు, నీ ప్రేమ నిలబెట్టాలని ఇదంతా చేశాను. నువ్వు మాత్రం ఇది మర్చిపోకూడదు. బావగారికి నీకు పెళ్ళైన తర్వాత నువ్వు మర్చిపోతే మర్యాదగా ఉండదు అంటూ అనంగానే, అదేంటి జీవన, నువ్వు ఇంత సహాయం చేస్తున్నప్పుడు నేనెందుకు నువ్వు చేసిన సహాయాన్ని మర్చిపోతాను? ఆనందిని ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేశావు, నా ప్రేమను బ్రతికేలా చేస్తున్నావు, నా ఆదిత్య నాకు దక్కేలా చేస్తున్నావు. మరి అలాంటప్పుడు ఇక నీ మాట వినకుండా పెళ్ళయింది కదా అని నిన్ను ఎందుకు దూరం పెడతాను? నీకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను అంటూ అనంగానే, పిచ్చిదానా, నా గురించి తెలియక నువ్వు ఇలా మురిసిపోతున్నావు. నిన్ను కూడా ఎందుకు ఆ ఇంటి కోడల్ని అవనిస్తాను? ఈ ఆనంది పీడ విరగడైన వెంటనే నిన్ను కూడా ఏదో రకంగా ఇరికించి ఇంట్లోంచి పంపించేస్తాను. అప్పుడు ఆ ఇంటికి ఏకైక కోడల్ని నేనే అవుతాను. నాకు తోటి కోడలంటూ అడ్డు కూడా ఉండదు. అప్పుడు ఆస్తి మొత్తం నా సొంతమే అవుతుంది. ఆ ఇంటికి వారసుల్ని నేనిస్తాను. అప్పుడు నా పిల్లలే ఆ ఇంటికి యువరాజులవుతారు. నా కల ఇదే అంటూ ఇక జీవనైతే తన మనసులో అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. జీవన, షాపింగు త్వరగా చేసి వెళ్దామా? మనిద్దరం వచ్చాం కాబట్టి ఆంటీకి ఏదైనా అనుమానం వస్తుందేమో అంటూ అలేఖ్య అడుగుతూ ఉండంగా, లేదు, అస్సలు అనుమానం రాదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ బాధల్లో వాళ్ళున్నారు. ఎవరు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు, ఇదంతా చూసే తీరిక కూడా వాళ్ళకి లేదు అంటూ జీవన్ అయితే చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ ఆనందంగా షాపింగ్ అయితే చేస్తూ ఉంటారు. ఇక ఇంతలో ఆనంది అయితే ఇక సునంద్ ఇంటికైతే వస్తుంది. ఆనంది రావడం చూసి శశికాంత్ అయితే, అమ్మా ఆనంది, నువ్వా, ఇలా వచ్చావేంటమ్మా? నిన్న అంత గొడవ జరిగింది కదా, నువ్వు అసలు ఇలా వస్తావేమో అని అసలు అనుకోలేదు అంటూ శశికాంత్ అనగానే, ఏ గొడవ జరిగినా అదంతా మన రెండు కుటుంబాల మధ్య జరిగిన అపార్థాల కారణంగా జరిగింది మామయ్య. ఇదంతా ఎలా జరిగిందో నాకు తెలిసింది. నేను నిజాలు బయట పెట్టడానికే వచ్చాను అంటూ అనంగానే అప్పుడే సునంద అయితే వస్తుంది. ఏంటి నువ్వనేది? ఏం జరిగింది? ఇంటి పరువు పోవడానికి కారణం నువ్వు కాదని, మీ నాన్న అలా చేయడం తప్పు కాదని చెప్పడానికి వచ్చావా అంటూ సునంద అనంగానే, లేదత్తయ్య, నేను ఏ తప్పు చెయ్యలేదు. నా కారణంగా ఇంటి పరువు పోలేదని నిరూపించుకోవడానికే వచ్చాను. నా మీద నింద పడినప్పుడు, అది నేను చెయ్యని తప్పు అయినప్పుడు నేనెందుకు భరించాలి? నేను నిరూపించుకోవాలి కదా నా నిజాయితీని. నేను నిరూపించుకోవడానికే వచ్చాను. మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికే వచ్చాను అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే చైతన్య, ఆదిత్య కూడా ఇద్దరూ కిందకైతే వస్తారు. వదిన, నాకు తెలుసు నువ్వు ఏ తప్పు చెయ్యలేదని, అది నువ్వు నిరూపించుకుంటావని నాకు నమ్మకం ఉందొదినా అంటూ చైతన్య అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక షాపింగ్ పూర్తి చేసుకుని జీవన, అలేఖ్య ఇద్దరూ కూడా అయితే వస్తారు. ఇక ఇద్దరూ నవ్వుకుంటూ వచ్చి ఇక ఆనందిని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అలేఖ్య అయితే మాట వచ్చి రానట్టు, అక్క నువ్వా, ఎప్పుడొచ్చావక్క, బాగున్నావా అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక జీవనైతే ఆనంది నువ్వు ఇలా వచ్చావేంటి, అమ్మ ఎక్కడికి వెళ్ళింది అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక ఏం అడగాలో తెలియని పరిస్థితిలో జీవనైతే ఆ అమ్మ ఎక్కడికి వెళ్ళలేదు, నీతో చాలా విషయాలు చెప్పి రమ్మని నన్ను పంపించింది అంటూ ఆనంది అనంగానే ఇక అప్పుడే ఇక జీవనైతే షాక్ అవుతుంది. నాతో చెప్పి రమ్మని పంపించిందా, ఏం చెప్పాలి అనంగానే అప్పుడే ఆనంది అయితే అందరి ముందు జీవన చెంపైతే పగలగొడుతుంది. అసలు నువ్వు నా దోస్తువని ఎన్ని తప్పులు చేసినా ఇన్ని రోజులు ఓర్చుకున్నాను, కానీ ఇక ఓర్చుకునే ఓపిక కూడా నాలో నశించిపోయింది. నిజ నిజాలు బయట పెట్టడానికే వచ్చాను. అత్తయ్య గారు, మీరు అనుకుంటున్నట్టు నేను ఏ తప్పు చెయ్యలేదు. నేను ఆఫీస్కి వెళ్ళేలా చేసి అసలు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా జీవనే. అక్కడికి మీడియా వాళ్ళు వచ్చేలా చేసింది కూడా జీవనే. అన్ని విషయాలు నేను సేకరించాను, కావాలంటే ఈ ఆఫీసర్ ద్వారా నిజం తెలుసుకోండి అంటూ ఇంకా ఆఫీసర్కి అయితే ఫోన్ చేసి సునందకైతే ఇస్తుంది. ఇక అతనైతే జరిగింది మొత్తం చెప్తాడు. అమ్మా, దీంట్లో ఆనంది తప్పేమీ లేదు, ఇదంతా చేసింది మీ చిన్న కోడలు జీవన. ఆనంది ఆఫీస్కి వెళ్ళేలా చేసి అక్కడికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చేలా చేసి రైడ్ జరిగేలా చేసింది మీ చిన్న కోడలు జీవన. అదే టయానికి మీడియా వాళ్ళు వచ్చేలా చేసింది కూడా మీ చిన్న కోడలు జీవన అంటూ ఆఫీసర్ అయితే జరిగింది మొత్తం అయితే చెప్పేస్తాడు. ఇక ఆఫీసర్ ద్వారా నిజం తెలుసుకున్న సునంద్ అయితే ఒక్కసారిగా షాక్ అయి కుప్పకూలిపోతుంది. నన్ను క్షమించు ఆనంది, నీ గురించి తెలిసి, నీ నిజాయితీ గురించి తెలిసి కూడా అపార్థం చేసుకుని నిన్ను అనరాని మాటలన్నీ అన్నాను. నీ జీవితం గురించి నిలదీయడానికి వచ్చిన నీ తల్లి తండ్రిని గాయపరిచి పంపించేశాను. నేను ఎంత పాపిష్టిదాన్ని, ఎంత పాపిష్టి పని చేశాను. ఇదంతా జరగడానికి ఏ తప్పు చెయ్యని మిమ్మల్ని శిక్షించేలా చేసింది ఈ జీవనే కదా. ఈ జీవనని అసలు వదిలిపెట్టను అంటూ సునంద్ అయితే జీవన చెంపైతే పగలగొడుతుంది. నువ్వు అసలు మనిషివేనా?
ఆనంది చిన్నప్పటి నుంచి నీ ఫ్రెండ్ కదా, అలాంటి నీ ఫ్రెండ్కి అన్యాయం చెయ్యాలని ఎలా అనుకున్నావు? అసలు ఆనంది నీకు ఏం అన్యాయం చేసిందని ఇలా చేశావు? ఎందుకు ఇలా ప్రవర్తించావు? నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది అంటూ ఇక సునంద్ అయితే జీవనికి వార్నింగ్ అయితే ఇస్తుంది. చూడు, నువ్వు చేసిన పనికి నిన్ను ఇంట్లోంచి బయటికి గెంటెయ్యాలి. నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నీ మొహం కూడా నాకు చూడాలనిపించడం లేదు అంటూ సునందనంగానే, అయ్యో అత్తయ్య, మీరు ఆ పని మాత్రం చెయ్యొద్దు. అసలు జీవన్ ఇప్పటికైనా తన తప్పు తెలుసుకోవాలని మీ దగ్గర నిజాన్ని బయట పెట్టాను. తనని బయటికి గెంటేస్తే మీరు శిక్ష వేసింది తనకి కాదు నాకు వేసినట్టు అవుతుంది. ఎందుకంటే నేను జ్యోతమ్మకి మాటిచ్చాను, జీవనని మారుస్తానని, తనని మళ్ళీ నార్మల్గా చేస్తాను అని, తను అందరితో ప్రేమగా ఉండేలా చేస్తాను అని. కానీ నా కారణంగా తన కాపురం కూలిపోయి తన పుట్టింటికి వెళ్ళిపోతే జ్యోతమ్మకి నేను సమాధానం చెప్పుకోలేను. తనని క్షమించండి అత్తయ్య అంటూ ఆనంది అనంగానే, నీది ఎంత మంచి మనసు ఆనంది, నీకు అన్యాయం చేసిన వాళ్ళని కూడా క్షమించి వాళ్ళ జీవితం నాశనం అవ్వకూడదని చూస్తున్నావే. నీలాంటి దాన్ని అవమానించినందుకు అసలు నా మీద నాకే అసహ్యం వేస్తుంది, నన్ను క్షమించు అంటూ ఆనందినైతే దగ్గరికి తీసుకుంటుంది సునంద. ఇదంతా చూసిన అలేఖ్య అయితే షాక్లో ఉండిపోతుంది. ఛీ, నేను అనుకున్నది ఏదీ జరగలేదు. ఆనంది పుట్టింటికి వెళ్ళిపోయింది కదా, ఆదిత్యాన్ని నా సొంతం చేసుకోవచ్చు అని అనుకున్నాను, కానీ అదేది జరగలేదు అంటూ అలేఖ్య కూడా షాక్లో ఉండిపోతుంది. ఇక నిజం తెలుసుకున్న ఆదిత్య అయితే ఇక ఆనందికి క్షమాపణ అయితే చెప్తాడు. ఇక ఆ విధంగా ఆనంది మీద పడిన నిందనైతే తొలగించుకుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.